ఒక పుస్తకావిష్కరణ సభకి ఎంతమంది జనం రావటం నేను ఇటీవల కాలంలో చూడలేదు. అది మరి బండారు వారి మహాత్మ్యమో లేకపోతే నిర్వాహకుల సామర్థ్యమో నాకు తెలియదు కానీ.
కానీ సమాజాన్ని నేడు ఎలా ఉంది, రేపు ఎలా ఉంటుంది అని చూడగలిగిన దార్శనికత ఉన్నవాడు మాత్రమే కవి. ఒక మానవుడిగా చెడు లక్షణాలు ఉండొచ్చు, అన్యాక్రాంతాలు కావచ్చు, కానీ భావన చేసి బయటికి వెలువరించిన రచన మాత్రం శాశ్వతంగా ఉంటుంది. ఈ సత్యాన్ని గుర్తించారు మన గుత్తికొండ సుబ్బారావు గారు, పూర్ణచంద్ గారు. వీళ్ళు మన ఆంధ్రప్రదేశ్ పుణ్యమాని, ముఖ్యంగా మన విజయవాడ పుణ్యమాని మనకు లభించిన అద్భుతమైన జంటగారు. కవులందరినీ ఒక చోట సమీకరించాలి, వారి భావాలన్నింటినీ ఆవిష్కరింపచేయడం ద్వారా ఉదాత్తమైన స్థాయిలో ఉండే కవులందరూ కలిస్తే, ఆ కవులు కూడా సామాన్యమైన కవులు కాదు. కొంతమంది కవి సింహులు ఉంటారు, అందులో కవి కుంజరులు ఉంటారు, కవి చంద్రులు ఉంటారు. తమ కవిత్వం ద్వారా వసంతాన్ని ఆహ్వానించే కవి కోకిలలు ఉంటారు. ఏదైనా సమస్యల మీద ఉగ్రంగా స్పందించే కవి సింహులు ఉంటారు. కల్మషాన్ని లోపల నుంచి పెగలించి వేసే కవి కుంజరులు ఉంటారు. అటువంటి వారందరినీ ఇక్కడ సమావేశం చేసి వారి కవితా గానాన్ని అందించడానికి ఒక చక్కని వేదికని.
వినరో భాగ్యము విష్ణు కథ విను
గ్రంథానికి రూపశిల్పి నవమల్లతీగ గ్రామీణ జీవితాన్ని మనం విచ్ఛిన్నం చేసుకుంటున్నటువంటి వాతావరణాన్ని మార్పు చేయడానికి, గ్రామీణ జీవితాన్ని యొక్క విలువల్ని తెలియజేయడానికి అనేక విశేషమైనటువంటి గ్రంథాలు రాసినటువంటి వ్యక్తి శ్రీ నాగులపల్లి భాస్కర్రావు గారిని సగౌరవంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
సత్యాన్వేషణ సీనియర్ పాత్రికేయుడు, దాదాపు 65 సంవత్సరాల జర్నలిజంలో ఉండి ఎన్నో అనుభవాలు పత్రికా లోకంలో, నిజ జీవితంలో కూడా సాక్షాత్తు మార్క్సిస్ట్ మేధావి, మహానుభావుడు, నాయకుడు పుచ్చలపల్లి సుందరయ్య గారి శిష్యుడు డాక్టర్ రాధాకృష్ణ గారు, బండారు రాధాకృష్ణ గారు వ్యాసాలు అప్పుడప్పుడు వచ్చిన వ్యాసాలని కొన్నింటిని, అంతకుముందు కూడా ఒక పుస్తకం వచ్చింది. ఇప్పుడు ముఖ్యంగా సత్యాన్వేషణ అనే పేరుతో ఈ చక్కటి పుస్తకాన్ని మన కలివిశ్రీ గారు నవమల్లె తీగ బృందం తరఫున మనందరూ తెలిసిన విషయమే. నాలుగు పాదాల మీద ప్రజా గబగబా గబగబా వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళందరికీ కూడా పుస్తకాలు ఇవ్వడం అనేది ప్రధానంగా పెట్టుకున్నాం. కనుక మీ అందరికీ కూడా పుస్తకాలు అందుతాయి, నేను హామీ ఇస్తున్నాను, పుస్తకాలు అందరికీ అందుతాయి. దయచేసి ఓపికగా ఉండండి. ఆ టైం చూసుకొని వాళ్ళు ఇస్తారు కార్యకర్తలు.
సత్యాన్వేషణ అనే పుస్తకాన్ని ఆవిష్కరించిన, ఇందాక చెప్పారు, తెలుగు భాషోద్యమ రథసారథి డాక్టర్ మండలి బుద్ధప్రసాద్ గారికి రచయిత కథనం అనేదాన్ని ప్రత్యేకంగా పాటిస్తారు. మరి వార్తలు రాసేటప్పుడు కూడా ఈనాటి వార్తలు ఎలా ఉన్నాయో కూడా ఆయన ఒకసారి తెలియజేశారు. అంటే 80% కల్పితం అయితే 20% వాస్తవమే ఉన్నాయని ఆయన ఒక పత్రికా రచయితగా మరి రాధాకృష్ణ గారు తెలియజేశారు.
ఈ నవవత్సరం నవోత్సాహాన్ని, నవనవోల్లాసాన్ని, ఉజ్వల వికాసాన్ని మీ అందరికీ కలిగించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ, ఈ నూతన సంవత్సర ప్రారంభంలో కృష్ణా జిల్లా రచయిత సంఘం ఒక మహోన్నత సాహితీ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటం, ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున సాహితీ మూర్తులు, సాహితీ ప్రియులు తరలి రావటం ఇది ఒక శుభ సంకేతంగా నేను భావిస్తూ, ఈ శ్రీ సర్వోత్తమ గ్రంథాలయం సర్వోత్తమ జీవితాన్ని రూపొందించుకోవడానికి ప్రతి సంవత్సరం ప్రతిరోజు కూడా ఇలా కళకళలాడుతూ ఉండాలి సంవత్సరం పొడుగునా అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇది చాలా అద్భుతమైన కార్యక్రమం ఇక్కడ జరుగుతుంది. ఈ మధ్యకాలంలో సభల్లో వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఎక్కువ, వేదిక ముందు ఉండేవాళ్ళు తక్కువ ఉన్నారు. కానీ వేదిక ముందు కూర్చున్న వాళ్ళు కూడా వేదిక మీద కూర్చోవాల్సిన, వేదిక మీద ఉన్న మా బోటల కంటే గొప్ప చాలా మంది కింద ఉన్నారు. అందరు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజున సుప్రసిద్ధ పాత్రికేయులు, సీనియర్ జర్నలిస్టు శ్రీ బండా రాధాకృష్ణ గారు రచించిన సత్యాన్వేషణ అనే వ్యాస సంకలనాన్ని ఆవిష్కరించే అవకాశం నాకు కలిగించినందుకు ముందుగా రచయితకి, కృష్ణా జిల్లా రచయిత సంఘానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సత్యాన్వేషణ ఎప్పుడు కూడా ఆలస్యంగా జరుగుతుంది. అంటే ఈ ఆవిష్కరణ కూడా ఆలస్యంగా జరగడానికి కారణం కూడా ఉంటుంది. ఇవాళ అనుకోకుండా ప్రభుత్వ కార్యక్రమాలు రావటం, వాటిలో పాలు పంచుకోవాల్సి రావటం, మళ్ళీ ఇప్పుడు 5 గంటలకి నందిగామలో వేరే కార్యక్రమం ఉంది. నందిగామ కార్యక్రమాన్ని ఉదయం ఇక్కడ పెట్టుకున్నాం, కానీ ఇవాళ అన్ని కాలం మరి చెప్పాలన్నమాట. ఏదేమైనా ఓపికగా ఇంత ఆలస్యంగా కూడా ఉన్నందుకు మీ అందరూ కూడా నేను ప్రత్యేకించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఆలస్యానికి మన్నించమని చెప్పి కోరుకుంటున్నాను. ఇవాళ రాధాకృష్ణ గారు ఈ పుస్తకం నాకు ఇచ్చిన మొదట చూస్తే భావాన్ని మొదలైంది. ఈ వ్యాస సమాహారాన్ని రచయిత ఒక రకంగా సాక్షి వ్యాసాలను పూర్తి చేసింది. అయితే ఒక రాజకీయ నాయకుడిగా ఈ గ్రంథాన్ని ఆవిష్కరించడం చాలా ప్రమాదపడిపోయింది, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. కానీ ఆలోచన నశిస్తుంది మనలో. ఇందాక ఎవరో వచ్చి మాట్లాడినట్టు నాకేంటి అన్న ఆలోచన తప్ప, దేశం నాకేమి ఇచ్చిందని చెప్పి మనం ఆలోచిస్తున్నాం తప్ప దేశానికి నేనేమి ఇచ్చానని చెప్పి ఆలోచించిన రోజులు కాదు. ఆ రోజుల్లో పుట్టి పెరిగిన వాడు బండారు రాధాకృష్ణ. పుచ్చపల్లి సుందరయ్య గారు లాంటి వారితో సాహిత్యం చేసిన వ్యక్తి ఉద్యోగాలు వదిలి ఆయన వెనక్కి వెళ్ళిన వ్యక్తి, కమ్యూనిస్టు భావజాలంలో పెరిగిన వ్యక్తి.
ఆ భావజాలాన్ని ఈ పుస్తకంలో మనం అడుగుడుగా చూస్తాం. అయితే ఆ భావజాలం వాళ్ళు లేదు. ఆ రోజుల్లో కమ్యూనిస్టులు, కాంగ్రెస్ రెండు పార్టీలు కూడా సైద్ధాంతికంగా పోరాటం చేసేవారు. అంతేగాని వాళ్ళలాగా వ్యక్తిగత దూషణలు కానివ్వండి, వ్యక్తిగత ప్రయోజనాలు కానివ్వండి ఉండేవి కాదు. సమాజానికి మేలు చేసే కార్యక్రమం ఎలాగా, ప్రత్యేకించి పీడితులు తాడితులకి అండగా ఏ విధంగా ఉండాలి, సమాజంలో పేదరికం ఏ విధంగా పోవాలి, బండారు రామకృష్ణ. ఈ పుస్తకం చదివితే మనకు అర్థం అవుతుంది. అందుకని నేను నా సీమ ఒకప్పుడు కమ్యూనిస్టు కంచుకోట చంద్రరాజేశ్వర లాంటి వారు పుట్టిన ప్రాంతం. మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీకి ఆయన నాయకత్వం వహించారు. అప్పుడు మేము చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండేవాళ్ళం. అంటే కాంగ్రెస్ వాళ్ళు నిరాడంబర జీవులుగా ఉన్నారంటే రాజకీయ పరిస్థితులు మారిపోయారు. ఇవాళ ఉన్న పరిస్థితులు చూస్తే ఎంతో దారుణాన్ని మనం చెప్పాల్సిన అవసరం. సుందరయ్య గారు లాంటి వారి నిరాడంబర జీవితం ఈ రోజున పుస్తకాల్లో తప్ప మనకు ఎక్కడ కనిపించిన పరిస్థితి. ఒక రాజకీయ నాయకుల ఆడంబర జీవితం ఏ విధంగా ఉందో నేను చెప్పాల్సిన అవసరం. ఈ ఆడంబర జీవితంలో ఖర్చులు అధికమైపోయి ఇవాళ అవినీతికి పాల్పడుతున్న పరిస్థితిని చూసిన ఎవరైనా సరే, ఒక రాజకీయ నాయకులే కాదు, ఉద్యోగులు కానివ్వండి, ఎవరైనా వాళ్ళ సంపాదన తగ్గ విధంగా వాళ్ళ జీవితాన్ని తీర్చిదిద్దుకుంటే ఇలాంటి అంశాలన్నిటి మీద ఆవేదన చెంది ఈ పుస్తకాన్ని నేను రచించాను. ఒక విషయాన్ని కాదు, రెండు అంశాలు నేను చేపట్టడం జరిగింది. ఎక్కడైనా ఈ విషయాన్ని మాట్లాడతాను. దానికి కారణం అంటే 1957లో ఒక సామాన్యమైన ఉపాధ్యాయుడు కుమారుడైన మా నాన్నగారిని పార్లమెంట్కి నిలబెట్టారు, ప్రజలు గెలిపించారు.